ఆగస్టు ఇరవై ఎనిమిదిన ఒంగోలులో జరిగే సిపిఐ రాష్ట్ర మహాసభలకు జయప్రదం చేయాలని ప్రకాశం జిల్లా పొదిలిలో ప్రజా నాట్య మండలి ఆధ్వర్యంలో కళాజాత నిర్వహించారు. వెయ్యి మంది కళాకారులతో వంద కళారూపాలతో పదిహేను రోజుల పాటు జిల్లా మొత్తం ప్రజలను చైతన్యపరుస్తూ ఆట పాట కొనసాగుతుందని సిపిఐ నాయకులు రత్నం తెలిపారు. ఈ మహాసభలకు పెద్ద ఎత్తున ప్రజలు హాజరు కావాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలను ఏ విధంగా మభ్యపెడుతున్నాయో వక్తలు వివరిస్తారని ఆయన తెలిపారు. ఈ మహాసభకు ప్రముఖ గాయకులు వందే మాతరం శ్రీనివాస్, గోరటి వెంకన్న, సినిమా డైరెక్టర్లు బాప్టి భరద్వాజ, పలువురు సంగీత దర్శకులు రాబోతున్నట్లు ఆయన తెలిపారు. ప్రజలందరూ పెద్ద ఎత్తున పాల్గొని ప్రజల మహాసభలను జయప్రదం చేయాలని ఆయన కోరారు.
భారత కమ్యూనిస్టు పార్టీ ఇరవై ఎనిమిదవ రాష్ట్ర మహాసభలు ఒంగోలు నిర్వహించడం జరుగుతుంది. దాని సందర్భంగా ప్రజానాట్య మండలి కళాకారులందరూ జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలు తిరుగుతూ ఈరోజు పొదిలి చేరుకోవడం జరుగుతుంది. ప్రజానాట్య కళామార్గంతో కళా ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. మనము చాలా కాలం నుంచి చూస్తున్నాము, కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవించి మన ఇండియాలో, భారతదేశంలో వంద సంవత్సరాలు పూర్తి చేస్తున్న సందర్భంగా డిసెంబర్ ఇరవై ఆరుకి వంద సంవత్సరాలు పూర్తయింది. ఆ సందర్భంగా రాష్ట్ర మహాసభలు వచ్చి ఇప్పటిదాకా మన ప్రకాశం జిల్లాలో ఈ వంద సంవత్సరాల చరిత్రలో, కమ్యూనిస్ట్ పార్టీ చరిత్రలో ఎప్పుడు జరగలేదు మన జిల్లాలో. అటువంటి సందర్భంగా ఇదే మొదటిసారి మన ప్రకాశం జిల్లాలో కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర మహాసభలు మన ప్రకాశం జిల్లాలో ఉండటము మన ప్రకాశం జిల్లా ప్రజలుగా మన అదృష్టమని భావించాల్సిన విషయం. ఇదే సందర్భంగా మేము ఒక విషయం చెప్తున్నాము. మనం ఈరోజు రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ చూస్తూ ఉన్నాము. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం పదిహేను సంవత్సరాల నుంచి ఉంది, అందరు చూస్తున్నారు. ఈ పదిహేను సంవత్సరాల్లో ఏం పరిపాలిస్తుందని అందరూ చూస్తున్నారు. ఈరోజు కార్పొరేట్ పోరాడి సాధించుకున్న అన్ని సంస్థలను కూడా ఈరోజు కార్పొరేట్లకి ధారాదత్తం చేసే పరిస్థితి. అటువంటి పరిస్థితిలో మన రాష్ట్రంలో చూస్తున్నాము.